విజయవాడలో వరద ఉధృతి బాగా తగ్గింది. సో సహాయ కార్యక్రమాలు కనీసం ఇప్పుడైనా కనుక ఊపందుకుంటాయి అంటే ప్రభుత్వం వైపు నుంచి కూడా అంత వేగంగా సహాయ కార్యక్రమాలు జరగలేదు అని చెప్పి విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. అని ఎక్కడ చూసినా కనుక వరద నీరు, బురద, ఇంకా విజయవాడ భయం గుప్పెట్లోనే ఉంది. ఈ క్రమంలో ఆ భయాన్ని మరింత పెంచేలా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. సో విజయవాడకు మళ్ళీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. సో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మళ్ళీ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని వాతావరణం అంతా మేఘావృతమైంది. అర్ధరాత్రి నుంచి కొన్ని చోట్ల వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అటు గోదావరి జిల్లాలో కూడా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. విజయవాడ, గుంటూరుకి ఏమో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరింత భయపెడుతున్న విషయం ఏంటి అంటే మైలవరం దగ్గర కూడా భారీగా వర్షాలు, దానివల్ల మళ్ళీ బుడమేరు వరద పెరిగితే మళ్ళీ ఇక్కడ వరద సహాయ కార్యక్రమాలకు ఆటంకం కలగడమే కాకుండా ఇప్పుడిప్పుడే కాసింత ఉపశమనం దక్కుతుందనే క్రమంలో ఈ పెరిగే వర్షాలు మళ్ళీ వరద జనజీవనాన్ని అస్తవ్యస్తం చేస్తుందని చెప్పి భయం అయితే విజయవాడ వాసులను వెంటాడుతూ ఉంది. ప్రభుత్వం ఇన్ని రోజులు తీసుకున్న చర్యలేమీ లేవు. ఇప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ఆశించినంత స్పందన లేదు. ఇప్పుడు మళ్ళీ వర్షాలు కురిస్తే మరోవైపు అటు గోదావరి జిల్లాలో కూడా ఫుల్ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సో అక్కడ కూడా అవి కనుక పెరిగితే ఇక్కడ ఒక జిల్లా దగ్గరే ప్రభుత్వం సక్రమంగా ఏం చర్యలు తీసుకోలేకపోయింది. కనీసం రిలీఫ్ కేంద్రాలు ఏర్పాటు చేయలేకపోయారు. కింది స్థాయి వరకు సహాయాన్ని అందించలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ అటువైపు కనుక ఏదైనా కనుక ఇబ్బందికర పరిస్థితి వస్తే ఇక జనాల పరిస్థితి ఏంటా, మా పరిస్థితి ఏంటా అని చెప్పి అయితే లోతట్టు ప్రాంత ప్రజలైతే చాలా భయపడుతూ ఉన్నారు. బట్ వాళ్ళు ఎక్కడికి పోలేని పరిస్థితి ఉంటుంది. పోయే వాళ్ళు ఉంటే వెళ్ళిపోతున్నారు రకరకాలుగా. పాపం మొత్తం మీద అయితే బెజవాడ భయం గుప్పెట్లో వణుకుతూ ఉంది అన్నదైతే నిజం.